మామపై అల్లుడు కత్తితో దాడికి పాల్పడిన ఘటన వరంగల్ నగరంలో చోటు చేసుకుంది. హనుమకొండ నయీం నగర్ చెందిన ఆకేటి అనిల్ రెడ్డి రామన్నపేటకు చెందిన యువతిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక పాప, బాబు. గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో అనిల్ భార్య రామన్నపేటలో పుట్టింటికి వెళ్లింది. మధ్యమత్తులో అనిల్ రెడ్డి మామ ప్రభాకర్ ఇంటికి వెళ్లాడు. మామతో మాటా మాటా పెరిగి తాను వెంట తెచ్చుకున్న కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడు. అనంతరం అనిల్ రెడ్డిపై భార్య తరపు బంధువులు కత్తితో దాడి చేశారు. ఇక తీవ్రంగా గాయపడిన ఇద్దరిని స్థానికులు ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో ఇద్దరిని హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న ఏఎస్పీ శుభం ప్రకాష్, ఎస్ఐ సాంబయ్య ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. క్లూస్ టీంతో ఘటనా స్థలంలో ఆధారాలు సేకరిస్తున్నారు.
అనిల్ వాళ్ళ సొంత ఇల్లు ఎక్కడ?
గోపాల్ మార్కెట్ చేస్తాడు. లెవెన్ ఓ క్లాక్ వచ్చి మా చెల్లెని కొట్టుకుంటా వచ్చిండు. తర్వాత ఆమె ఒకళ్ళు ఇంకొకళ్ళు వచ్చిండు కొట్టుకుంటా. ఇంటికాడనే ఇక్కడ కాలేసి తొక్కిండంట. తప్పించుకుని వచ్చేసింది. పక్కన ఆమెకు చెప్పి ఫోన్ చేయమని చెప్పిందంట. చేసింది. చెల్లి వస్తుంది చూడు బయట అంటే ఇటు మా ఆయన పోయిండు, అటు మా డాడీ వెళ్ళిండు. అంతలో మా చెల్లి వచ్చేసింది. ఆయన అక్కడ కూర్చుని ఇప్పుడు ఎందుకు లొల్లి చేస్తున్నావు, రేపు ఉంటే రేపు పొద్దున మాట్లాడుకుందాము అని డాడీ అన్నాడు. మా అమ్మ అంది ఇప్పుడేం మాట్లాడేది, ఏం లేదు మీతో మాట్లాడేది అని బాగా మీదకి వచ్చింది. ఎందుకు ఇట్లా చేస్తావు అని జస్ట్ సడన్గా ఆయన జేబులో కత్తి ఉంది, మాకు తెలియదు, తీసిండు పొడిచేసిండు. మా డాడీ ఇద్దరు అసలు ప్లాన్ వచ్చింది.
మీ డాడీ.
లేకపోతే లేదు సార్, ఆయన గొడవ పెడితేనే గొడవ చేస్తాను, లేకపోతే లేదు. మంచిగానే ఉంటాడు సార్, మంచిగా ఉంటే మంచిగానే ఉంటాడు, ఇక తాగుతేనే అంత పిచ్చి పిచ్చి చేస్తాడు. Eleven ఓ clock.